ద్వితీయ మనసులోని మంచి చెడు అనే పరస్పర విరుద్ధ సమాచారం కోరికలలో ఒకదానిని అనుసరిస్తే రెండవది ఎదురు తిరుగుతుంది. అదే అశాంతినిస్తుంది. మనసున్న మనిషికి సుఖం లేదంతే అనే పాట లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. నిజానికి సమస్య మనసు ఉండడం కాదు. ఇష్టం లేనప్పుడు లేదా కష్టం కలిగినప్పుడు దాని నుండి విడిపించుకునే సామర్థ్యం ప్రాపంచిక ఆత్మకు లేకపోవడమే సమస్య. ఆ సమయంలో అది తన ధ్యాసను డి నుండి తప్పించి శ్వాస మీద స్థిర ధ్యాస పెట్టడం వల్ల జ్ఞాపకాల పుస్తకమును వదిలిపెట్టవచ్చు. చివరిగా ఏబిసి ధ్యాస హృదయంలో స్థిరపడేట్లయితే నేరుగా హృదయం మీదే ధ్యాస పెట్టి ధ్యానం చేయకుండా మొదట కదులుతున్న శ్వాస మీద ధ్యాస పెట్టడం ఎందుకు? మనిషికి మార్పు చెందుతున్న దాని మీదే ధ్యాస పెట్టడం అలవాటు. ధ్యాస ఎక్కడ ఉన్నప్పటికీ నిశ్శబ్దంగా ఉన్న చోట శబ్దం వినబడినా, కదలికలు లేని చోట కదలికలు కనపడినా మరియు మారుతున్న రుచి, వాసన, స్పర్శల మీదకే మళ్ళుతుంది ధ్యాస. అలా మారుతున్న వాటిని చూస్తూ ఎంతసేపైనా కూర్చోగలము. కానీ ఒక గోడను చూస్తూ ఉండలేము. స్థిరమైన వాటి మీద ధ్యాసను ఉంచడానికి బలవంతంగా ప్రయత్నం చేస్తే విసుగు కలుగుతుంది, లేదా ఈ అంటే జ్ఞానేంద్రియాలు అలసిపోయి నిద్ర వచ్చేస్తుంది. రెడ్ ట్రాఫిక్ సిగ్నల్ పడిన చోట మనిషిలో విసుగు చూడవచ్చు. మనసులో మారుతున్న ఆలోచనలతో ఎంతసేపైనా ఉండవచ్చు, కానీ ఆలోచన లేని స్థితిలో ఉండడం కష్టం. ధ్యాన అంతిమ ఫలితం ఆలోచన లేని స్థితియే. బాధించే ద్వితీయ మనసును వదలడానికి ప్రాపంచిక ఆత్మకు ధ్యాన సాధన అవసరం. ఆ సాధనలో స్థిర ధ్యాస అవసరం ఉంటుంది. స్థిర ధ్యాస సాధనకు బాహ్య ప్రపంచంలోని స్థిర దృశ్యం లేదా శబ్దం, రుచి, వాసన, స్పర్శలు లేదా ఏడు శరీర అంతర్భాగాలు ఉపయోగించవచ్చు. శరీరంలోని ఏడు స్థానాలు అంటే ఏడు చక్రాలు తప్ప మిగతావన్నీ బాహ్య ప్రపంచం మీద ఆధారపడి ఉండేవి. బాహ్య ప్రపంచ విషయాలు అందుబాటులో ఉన్నా అవి ఎక్కువ కాలం ఉండలేవు. ఉన్నా ధ్యాస పెట్టే జ్ఞానేంద్రియాలు అలసిపోతాయి. కానీ శరీరంలో రోజుకు ఇరవై రెండు వేల సార్లు చొప్పున శ్వాసక్రియ జరుగుతుంది. శ్వాస ఆగిపోదు, దాని మీద ధ్యాస పెట్టే ఆత్మశక్తి అలసిపోదు. అందుకే శ్వాస మీద ధ్యాసతో ధ్యానం మొదలు పెట్టడం జరుగుతుంది. పరాధీనత లేని ఏకాంత స్థితిలో నిశ్శబ్ద వాతావరణంలో ధ్యాన సాధన కొనసాగుతుంది. ఇతర ఆలోచన లేకుండా శ్వాసను గమనిస్తూ సాధన చేస్తుండగా అంతిమ స్థితిలో ధ్యాస శ్వాసను వదిలి హృదయం మీద స్థిరపడిపోతుంది. అదే ఆలోచనలు లేని స్థితి, అదే మనిషి దేవుడుగా మారే స్థితి. ఆ స్థితిలో యోగులు మరియు పసిపాపలు ఉంటారు. అందుకే వారిని దేవుడితో పోలుస్తారు. పిల్లలు దేవుడు చల్లని వారే, కల్లా కపటమెరగని కరుణామయులే అనే పాట లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి.
ప్రాపంచిక ఆత్మ డి అంటే జ్ఞాపకాల పుస్తకంను వదిలి హృదయానుభవంలో ఉంటుంది. అంటే ఆలోచనను వదిలి అనుభవంలో ఉంటుంది. అలాగే ప్రాపంచిక ఆత్మ ఆలోచనతో ఉన్నప్పుడు దానికి అనుభవం కలగదు. ఉదాహరణకు పగలబడి నవ్వడం ఒక సంపూర్ణ అనుభవం. ఆ నవ్వులో మనం ఎక్కడ ఉన్నామనే ఆలోచన ఉండదు. అలాగే తీవ్రమైన ఆలోచనలో నవ్వు వస్తుందా? మనం ఒత్తిడిలో ఉన్నప్పుడు బలంగా శ్వాస తీసుకొని మళ్ళీ వెనక్కి వదులుతున్నప్పుడు చాలా రిలీఫ్ ఫీల్ అవుతాం. ఎందుకంటే ఆ సమయంలో మనం శ్వాస మీద ధ్యాసతో హృదయస్థానం మీద ఫోకస్ చేస్తాం. శ్వాస నిశ్వాస క్రమం మీద ధ్యాస పెట్టి హృదయాన్ని ఒక్కసారి స్పృశించడం వలన అంత రిలీఫ్ ఉంటే హృదయంలోనే శాశ్వతంగా ధ్యాస నిలిపి ఉంచితే ఎలా ఉంటుంది?